హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేను ఈరోజు చింత పువ్వుతో పప్పు చేస్తున్నాను చూడండి. చాలా మట్టుకి అందరూ చింత చిగురుతోనే పప్పు చేసుకుంటారు, కానీ పువ్వుతో కూడా పప్పు చేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి చింత పువ్వును వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పప్పుని ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అందులోకే మనం మిక్సీ పట్టుకున్న పొడిని అదే పప్పులోకి వేసి ఉండలు లేకుండా కలుపుకొని, మీ పప్పు క్వాంటిటీని బట్టి వాటర్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ని వెలిగించి కడాయిని పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఆనియన్ వేసి కలుపుకోండి. మీకు ఈ పప్పులోకి ఆనియన్ ఎంత ఉంటే అంత టేస్ట్ బాగా ఉంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పప్పుని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని ఇందులో వేసేసి ఇందులోకి వేసుకోండి. కడాయిలోకి వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం పప్పు మరిగిన తర్వాత ఆఫ్ చేయండి. అంతే, సింపుల్గా చేసుకోవచ్చు చింతపువ్వు పప్పు.